గురువాయూర్లో మేము పూజకైతే వెళ్ళామండి. పారాయణం కోసం, విష్ణు పారాయణ కోసం అయితే వెళ్ళాము. అక్కడ పారాయణం అయిపోయాక ఇంకా కొన్ని రాష్ట్రాల నుంచి చాలామంది, కొన్ని వేల మంది జనం వచ్చారండి. ఇంకా అక్కడ పారాయణం అయితే అయిపోయింది. దాని గురించి అయితే ఒక ప్రత్యేకమైన వీడియో అయితే మీకు చేసి చూపించాలి. చాలా చక్కగా అందరు లేడీస్ వచ్చి ఇలా ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని ఆ రోజు గురువాయూర్లో ఎక్కడికి పోయినా కూడా, ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మిగతా వాళ్ళు కూడా ఇలా శారీస్ కట్టుకొని అందరు కూడా హో మీరు పారాయణకు వచ్చారా, మేము పారాయణకు వచ్చాము అనుకుని అలా మాట్లాడుకున్నామండి. అలాగా ఏనుగుల పార్క్ అయితే వెళ్ళామండి మేము. ఏనుగుల పార్క్ ఇదిగోనండి, ఏనుగు ప్రా ఏనుగుల పార్క్ అని ప్రత్యేకం అనమాట ఇక్కడ గురువాయూర్లో. ఇక్కడ ఏ ఇరవై రూపాయలు ఇస్తే మాకు టికెట్ ఇచ్చాడు. ఈ దీంట్లో అయితే ఏనుగులకి స్నానం చేపిస్తారటండి. ఈ గుండంలో అయితే ఏనుగులకి స్నానం చేపిస్తారనమాట. అయితే ఏ ట్వంటీ రూపీస్కి మాకైతే లోపలికి ఎంట్రీ పా టికెట్ అయితే ఇచ్చారు. కానీ ఇంకొక థర్టీ రూపీస్ తీసుకొని మేమైతే బ్యాటరీ కార్లో అయితే వెళ్దామని టికెట్ అయితే తీసుకున్నామండి. కానీ చాలామంది పబ్లిక్ జనం ఫుల్గా ఉండటం వల్ల మాకు ఇంకా కుదరలేదు. సరే ఇంకేముందిలే నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం. కానీ లోపల ఎంత పెద్దగా ఉందో అని భయపడ్డాము. లేదండి, ఖాళీ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. గురువాయూర్ వెళ్తే మాత్రం ఈ ఏనుగుల పార్కు చూడటం మర్చిపోకండి, చాలా చక్కగా ఉన్నాయన్నమాట. ఈ ఏనుగు ప్రత్యేకమైన ఆకర్షణంగా ఉందండి. అనేక అనేక ఏనుగులు ఉన్నాయి ఇవి ఇక్కడ. ఈ ఈ ఏనుగులు ఆలయ పూజ పూజలో పాల్గొంటాయి అనమాట. ఆలయ పూజల్లో ఏదైనా కావాలన్నా పూ ఏనుగుల మీద పూజలు చేస్తారు కదండి, అవన్నీ కూడా ఇక్కడ పూజల భాగంగా ఉంటాయన్నమాట. ఈ పార్కులో ఏనుగులు సంరక్షణ, శిక్షణ వంటి జీవన విధాలు అన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మీరు ఇలా వీళ్ళు ఏనుగులు అక్కడ స్నానం చేపిస్తున్నాయి చూడండి. స్నానం చేస్తుంటే మేము వెళ్ళామన్నమాట. మేము వెళ్తే దగ్గరికి రావద్దు, దూరం ఉండండి, దూరం ఉండండి అన్నారు. కాదండి, కొంచెం ఒక్కసారి మేము అట్లా టచ్ చేసి వెళ్తాము పూజలకి, ఇవి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి కదా, ఎన్ని అమ్మవా స్వామివారి సేవలు, అమ్మవారి సేవలు చేసుకుంటాయి కానంటే పాపం వాళ్ళైతే మమ్మల్ని కొంచెం దగ్గరికి రానిచ్చారు. ఏనుగును పట్టుకొని దగ్గరికి రానిచ్చేస్తే అక్కడ ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇవి ఏనుగులు ప్రధానంగా దక్షిణ భారతదేశం నుండి వస్తాయండి. వచ్చినవి కొన్ని ఏనుగులు ప్రత్యేకంగా ఆలయం సేవలు అందించడం కోసం అందించడం కోసం పెంచబడుతున్నాయండి ఇక్కడ. కానీ చాలా వీళ్ళు శ్రద్ధగా ఆ ఏనుగులని పెంచుతూ ఉన్నారండి. ఈ ఏనుగుల పార్క్ అయితే కొన్ ఈ ఏనుగుల పార్క్ పేరైతే బాగుందండి. నాకైతే ఆ తమిళ్లో అర్థం కాలేదనమాట. పున్నత్తూర్ కోట అని అయితే ఉందండి. ఇంకా నాకైతే అది పలకటం కూడా కొంచెం తమిళ్లో ఉంది కాబట్టి అర్థం కాకుండా అనిపించింది. ఈ ఏనుగుల పార్క్ మొత్తం అయితే మనకి పదకొండు నుంచి పదకొండున్నర ఎకరాల్లో అయితే ఈ ఏనుగుల పార్క్ మొత్తం ఉందన్నమాట.
అయితే ఈ ఏనుగులో పార్క్లో ఈ ఏనుగు పార్కులో ఏనుగులైతే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించాయండి నాకు. ఒకదానికి ఒకదానికి సంబంధం లేనట్టు. మీరు ఈ వీడియో ప్రత్యేకంగా పరీక్షించి చూడండి. ఒక ఏనుగుకి ఒక ఏనుగుకి సంబంధం లేనట్టుగా అన్నీ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఈ ఏనుగులన్నీ కూడా మనకి టెంపుల్లో పూజలకి వాటికి ఉపయోగిస్తారు. కొన్నికైతే కొన్ని పెద్దవి, అంటే కొంచెం వయసు అయిపోయినవి, కొద్దిగా కాలు అలా నొప్పి ఉన్నవి కూడా దీంట్లో పెట్టేసి వాళ్ళు చాలా వాటికి సేవలు, మందులు అన్నీ చాలా చక్కగా చేస్తున్నారనమాట. కానీ చాలా బాగుందండి. పిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం ఈ కంపల్సరీ ఇదైతే చూడాలండి. ప్రతి ఏనుగులో కూడా ఒక ప్రత్యేకత అయితే ఉందన్నమాట. బ్యాటరీ కార్స్ అంటే మేము అనుకున్నాం చాలా నడవాల్సి వస్తుంది అనుకున్నాం అనమాట. అంతగానే ఏం లేదండి. ఆ ఏనుగులను చూసుకుంటూ అలా నడిచి నడి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట మనం. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇదిగో చూడండి, వాటికి ప్రతి ఏనుగు కూడా చాలా వాళ్ళు శ్రద్ధగా ఒక్కొక్క ఏనుగుకి ముగ్గురు నలుగురు అయితే సేవలు చేస్తున్నారు. అయితే ఇందులో అయితే ఎంతమంది ఉంటారని నేను అడిగితే మాత్రం నూట డెబ్బై ఆరు మంది అయితే ఉద్యోగస్తులు అయితే దీంట్లో ఉంటారట. దాంట్లో నూట ముప్పై మంది అంటే పర్మనెంట్ జాబ్స్ వాళ్ళైతే ఉన్నారు. నలభై ఆరు మంది మాత్రం రోజువారీ ఉద్యోగస్తుల్లాగైతే ఉన్నారని చెప్పారు.